హాయ్ అండి, welcome back to our channel Aruna Ravuru. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే evening snacks palli chat recipe అయితే తయారు చేయబోతున్నాను. మనం రోజు తినే ఫుడ్లో హెల్తీ ఐటమ్స్ అయితే ఉండాలనుకుంటాం కదా, అప్పుడప్పుడు ఇలాంటి చిన్న చిన్న రెసిపీస్ కూడా మనం సూపర్ హెల్తీగా అయితే తయారు చేసుకోవచ్చు. అందులో ఒకటి ఈ పల్లీ చాట్ అనమాట. పిల్లలకు బయట ఫుడ్ అలవాటు చేయకుండా ఇంట్లోనే ఇలా ఈజీగా చేసి పెడితే పిల్లలు కూడా చాలా ఆరోగ్యంగా ఉంటారు. ఇప్పుడు ఎలా చేసుకోవాలి ఏంటనేది చూపిస్తాను. ఈ పల్లీ చాట్ కోసం ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు పల్లీలు వేసుకోవాలి. ఇక్కడ రెండు కప్పులు హాట్ వాటర్ వేసుకొని ఒక గంట నానపెట్టుకోవాలి. మనకు టైం ఉంటే ఒక ముందే ఒక నాలుగైదు గంటల ముందే చల్లటి నీటితో నానపెట్టుకోవచ్చు. ఇక టైం లేక ఒక వన్ అవర్ ముందైతే నానపెట్టాను. ఇలా పల్లీలు బాగా నానిన తర్వాత వీటిని రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్నాక ఈ కుక్కర్లో వేసుకోవాలి. వేసుకొని ఇంకా రెండు కప్పులు వాటర్ వేసుకొని ఇంకా టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత మూడు లేదా నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు కూడా ఉడికించుకోవాలి. ప్రెజర్ అంతా పోయాక వాటర్ అంతా తీసేసి ఒక బౌల్లోకి ఉడికించిన పల్లీలను వేసుకోవాలి. తర్వాత కొంచెం ఇందులోకి కొంచెం సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలను, అలాగే క్యారెట్ తురుము, ఒక చిన్న టమాటా ముక్కలను, అలాగే కొత్తిమీర, ఇంకా ఏదైనా చాట్ మసాలా కొంచెం ఒక స్పూన్ వేసుకోవాలి. ఇంకా సరిపడినంత కొంచెం కారం, చివరిగా ఒక చెక్క నిమ్మరసం వేసుకోవాలి. ఇప్పుడు అంతా బాగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. అంతే అండి. వర్షాకాలంలో అయినా, శీతాకాలంలో అయినా, లేదా పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఈవినింగ్ స్నాక్స్లో అయినా కారం కారంగా పుల్ల పుల్లగా మనం తినాలి అనుకుంటే త్వరగా చేసే రెసిపీ అయితే ఇది. చేసే వాళ్ళకు కూడా చా పెద్దగా పని ఏమి ఉండదు, చాలా ఈజీగా చేసేయచ్చు. ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కూడా చెప్పండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.